రైట్, బ్రేకింగ్ అందుతోంది. హైకోర్టులో హౌజ్ మోషన్ పిటిషన్ వేశారు అంబటి సతీమణి విజయలక్ష్మి. తన భర్తతో పాటు అరవై మందిని పోలీసులు అక్రమంగా నిర్బంధించారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. తనకు రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసులు విఫలం చెందారంటున్నారు విజయలక్ష్మి. ఇరవై నాలుగు గంటల పాటు భద్రత కల్పించాలని కోర్టును కోరారు విజయలక్ష్మి. తక్షణం చర్యలు తీసుకోవాలని ఆ పిటిషన్లో కోరారు అంబటి రాంబాబు భార్య విజయలక్ష్మి. హైకోర్టులో హౌజ్ మోషన్ పిటిషన్ వేశారు అంబటి సతీమణి విజయలక్ష్మి. తన భర్తతో పాటు అరవై మందిని పోలీసులు అక్రమంగా నిర్బంధించారని పిటిషన్లో ప్రస్తావించారు. తనకు రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారని పిటిషన్లో పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసులు విఫలం చెందారంటున్నారు విజయలక్ష్మి. ఇరవై నాలుగు గంటల పాటు భద్రత కల్పించాలని కోర్టును కోరారు విజయలక్ష్మి. తక్షణం చర్యలు తీసుకోవాలని పిటిషన్లో కోరారు రాంబాబు భార్య. క్షణక్షణానికి పరిణామాలు మారుతున్నాయి. ఇప్పుడు హైకోర్టులో హౌజ్ మోషన్ పిటిషన్ వేశారు అంబటి సతీమణి విజయలక్ష్మి. తన భర్తతో పాటు అరవై మందిని పోలీసులు అక్రమంగా నిర్బంధించారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. తనకు రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారని పిటిషన్లో పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసులు విఫలం చెందారంటున్నారు విజయలక్ష్మి. ఇరవై నాలుగు గంటల పాటు భద్రత కల్పించాలని కోర్టును కోరారు విజయలక్ష్మి. తక్షణం చర్యలు తీసుకోవాలని పిటిషన్లో కోరారు అంబటి రాంబాబు భార్య విజయలక్ష్మి.